హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ వాణి. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి అయితే పెద్ద చిక్కుడుకాయతో మసాలా కర్రీని కుక్కర్లో ఈజీగా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో అయితే చూసేద్దాం. ఈ మసాలా కర్రీ రైస్లోనికి కానీ చపాతీలోనికి కానీ దేంట్లోనికైనా చాలా బాగుంటుంది. నార్మల్గా చేసుకోలేనిలాగా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఏ విధంగా చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా అయితే పెద్ద చిక్కుడుకాయని ఈ విధంగా శుభ్రంగా ఒలిచేసుకుని వాటర్లో కడిగేసుకుని ఈ విధంగా పక్కనైతే పెట్టేసేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ చిక్కుడుకాయనైతే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసుకొని ఏదైనా ఒక బాండిని అయితే ఈ విధంగా పెట్టేసుకొని మనం దాంట్లోనికి ఒక చిన్న కప్పుతోని కప్పుడు పల్లీలను అయితే దీంట్లోనికి వేసుకుందాం. ముందుగా మనము మసాలానైతే అంతా కూడా సిద్ధం చేసుకోవాలి కాబట్టి వీటన్నింటిని కూడా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు పల్లీలు అయితే చక్కగా అయితే ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కనైతే పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఇదే బాండీలోనికైతే మనం ఒక్క స్పూను జీలకర్ర, అలాగే ఒక స్పూను ధనియాలు, దీంట్లోనికే రెండు లేదా మూడు మసాలా అనేది ఘాటు మనకు ఎక్కువగా అవసరం లేదు కాబట్టి ఒక్క మూడు లవంగాలు అయితే సరిపోతుంది. అట్లాగే కొద్దిగా చెక్క, వీటన్నింటినీ కూడా మనం చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ కూడా పక్కన తీసి చల్లార్చుకుందాము. ఇవి చల్లారాక మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వాటన్నింటినీ కూడా మనం మిక్సీ జార్లోనికి అయితే ఈ విధంగా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనికి కర్రీకి సరిపడే విధంగా అయితే కారాన్ని అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. అట్లాగే సాల్ట్ కూడా దీంట్లోనికి అయితే వేసేసుకుందాం. ఉప్పును కూడా రెండు స్పూన్ల ఉప్పునైతే దీంట్లోనికి వేస్తున్నాను. ఉప్పు కానీ కారం కానీ మనం తినే క్వాంటిటీని బట్టి అయితే మనం వేసుకోవచ్చు. స్పైసీనెస్ ఎక్కువ తినే వాళ్ళైతే కారాన్ని ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనికే కొద్దిగా ఒక చిన్న నిమ్మపండు అంతా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. చింతపండును కూడా దీంట్లోనికి వేసుకొని దీని అంతటిని కూడా మనం చక్కగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకుందాము. ఇప్పుడైతే దీని అంతటిని కూడా మిక్సీకి పట్టాం కదా, చూసారు కదా, ఇదంతా కూడా చక్కగా అయితే మిక్సీకి అయిపోయింది. దీంట్లోనికి ఇప్పుడు కొద్దిగా వాటర్ని అయితే వేసుకొని మిక్సీ మూత పెట్టేసుకొని మనం పేస్ట్ లాగా అయితే మరొకసారి మిక్సీకి పట్టేద్దాము. మనకు దీని ఒక్కసారి మిక్సీకి పట్టేసుకుంటే మసాలా అంతా కూడా రెడీ అయిపోయింది. చూసారా, ఇప్పుడు కర్రీ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ పైనకైతే కుక్కర్ని అయితే ఈ విధంగా కుక్కర్ని పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకుందాము. కుక్కర్ మనకు కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోనికి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ అనేది మనకి కొద్దిగా అయితే హీట్ ఎక్కాలి.
ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత దీంట్లోనికి జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు అన్నింటినీ కలిపిన వాటిని అయితే ఈ విధంగా వేసేసుకొని అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత దాంట్లోనికే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని వీటిని కూడా ఆయిల్లోనికి వేసుకొని వీటన్నిటిని కూడా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. వీటిలో కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లోనికి ఒక్క పావు టీ స్పూను పసుపునైతే వేసేసుకొని మొత్తం అంతా కూడా చక్కగా అయితే ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాం. ఉల్లిపాయలు అనేవి మనకు ఫ్రై అయిన తర్వాత దీంట్లోనికి ఒక్క రెండు టమాటాలను అయితే ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకొని వాటిని కూడా మనం ఆయిల్లోనికి వేసుకొని వీటన్నింటిని కూడా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. టమాటో అనేది మనకి కొద్దిగా అయితే ఫ్రై అవ్వాలి. చూసారు కదా, ఇప్పుడు టమాటా అంతా కూడా మనకు చక్కగా అయితే మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు దీంట్లోనికే మనం ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే ఈ విధంగా వేసేసుకుందాం. మనం టమాటా మగ్గక ముందే ముందే వేసామనుకోండి ఇదంతా కూడా గిన్నెకి అడుగంటిపోతుంది కాబట్టి ఇదంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని ఆయిల్లో కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా మనం దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా అంతా కూడా చక్కగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోనికి అయితే మనం చిక్కుడుకాయనైతే ఈ విధంగా వేసేసుకుందాము. దీని అంతటిని కూడా శుభ్రంగా వాటర్లో కడిగేసి పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు చిక్కుడుకాయను వేసేసుకొని దీని అంతటిని కూడా చక్కగా అయితే కలిపేసుకోవాలి. ఇది ఆయిల్లో అంతా కూడా చక్కగా ఫ్రై అవ్వాలి. ఈ చిక్కుడుకాయకున్న పచ్చిదనము పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనికే మనం కొద్దిగా సాల్ట్ని అయితే వేసుకుందాం. సాల్ట్ ఆల్రెడీ మనం మసాలాలో వేసాము, దీంట్లో కొద్దిగా అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా సాల్ట్ వేసి మనం ఒకసారి కుక్కర్ మూత పెట్టేయకుండా పైన అట్లా పెట్టేసేసుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా మనం మగ్గనిచ్చామనుకోండి, చిక్కుడుకాయ మనకు ఫిఫ్టీ పర్సెంట్ పైనే అయితే మనకు మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత దీంట్లోనికి ఇందాక మనం సిద్ధం చేసి పెట్టుకున్న మసాలాను అయితే దీంట్లోనికి వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం మసాలాను వేసేసుకొని ఇప్పుడే వాటర్ వేయకుండా దీని అంతటిని కూడా మనం చక్కగా అయితే మిక్స్ చేసుకుందాం. ఈ మసాలా అంతా కూడా ఉప్పు, కారం, మసాలా అంతా కూడా చిక్కుడుకాయకి పట్టే విధంగా కలిపేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత దీంట్లోనికే మనం ఇప్పుడు వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. ఏదైతే గిన్నె ఉందో దాంట్లో కొద్దిగా మసాలా ఉంది కాబట్టి దాంట్లోనికైతే కొద్దిగా వాటర్ వేసేసుకొని ఈ విధంగా దీంట్లోనికి వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మనం వాటర్ని ఒకేసారి యాడ్ చేసుకోకుండా ముందు కొద్దిగా వాటర్ వేసేసుకొని కలిపేసుకున్న తర్వాత చిక్కుడుకాయను ఆ విధంగా కలిపిన తర్వాత గ్రేవీ మనకు ఏ విధంగా వచ్చింది, పల్చగా వచ్చిందా లేదంటే కొద్దిగా గ్రేవీ చిక్కగా వచ్చిందా చూసుకొని ఇంకొద్దిగా వాటర్ని ఈ విధంగా యాడ్ చేసుకుని కలిపేసుకొని కుక్కర్ మూతనైతే పెట్టేసుకుందాం. ఇది మరీ విజిల్స్ రావాల్సిన అవసరం లేదు, ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనకు మగ్గిపోయింది కాబట్టి ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఈ విధంగా విజిల్ తీసిన తర్వాత దీంట్లోనికి ఈ విధంగా కస్తూరి మేతిని అయితే ఈ విధంగా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకుందాము. మన కర్రీ అంతా కూడా రెడీ అయినట్లే. ఫైనల్గా అయితే మనం ఈ విధంగా శుభ్రంగా కడిగేసిన కొత్తిమీరనైతే వేసేసుకున్నాం అనుకోండి, chikudukaya masala curry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఏ విధంగా వచ్చిందనేది అయితే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్తో అయితే మీ ముందుంటాను. Thank you for watching.